మీ ఏం IT AI job అయితే join next it challenge. Job తెచ్చుకోండి, 5 లక్షలు తీసుకోండి.
రాత్రి బాగా ఎంజాయ్ చేశాం కదరా. అరే సుబ్బు, అలా చూడు, దేవకన్యలా ఉన్నారు కదా. నేను దేవేంద్రుడేమో డౌట్ వస్తుందిరా.
ఫోను నో డౌట్ వాడే. దుర్గా, కాంపిటీషన్ మన ఎక్కడ ఉన్నాను వాడు తెలిసిపోయిందా?
ఏంట్రా భయం ఏంట్రా? ఇదేమన్నా హైదరాబాద్ అనుకున్నావా గోవా? ఏం పీకుతాడు వాడు? నా విగ్గు మీద హెయిర్ కూడా పీకలేడు రాడు. లైక్ చేయి. వీళ్ళకేంట్రా ఇంత హెల్పింగ్ నేచర్ ఉంది?
Bike phone baat karo సాలా.
నా పేరు సాలా కాదు, బాలా.
Shut up.
అమ్మో.
బాత్ కరో.
హలో,
గోవాలో కొత్త వరంగల్ గిట్లుందా ఏమి? ఈడికి రమ్మంటే ఆడికి పోయినావు.
అంటే గోవాలో బీచ్ ఉంది కదా అని.
దునియాలో నువ్వు ఏడికన్నా పో బిడ్డా, నీకంటే ఒక్క నిమిషం ముందు నా నీడ ఆడుంటది. కూలు పిల్లగాని లెక్క తప్పించుకునేడు లెక్కల్ని దమాకులకి తీసేయి. ముంగటున్న కర్రోని చూసినావు కదా, నీ బాడీని తుకడలు తుకడలు చేసి చేపలకి దావతిస్తాడు. నీ పక్కనే ఉన్న గా బుడమకాయల బాలరాజు గానికి ఫోని.
సార్ మీతో మాట్లాడతారా?
నాతోనా?
మాట్లాడండి.
హలో,
చెప్పినా కదరా గా స్టైల్ నీ మూతికి మ్యాచ్ కాదని. రే బుడంకాయ్, గోవాలో బాగానే తొలగిస్తున్నట్టు నువ్వు. రే నీ ముందు సముద్రం దిక్కు ఓ తెల్ల తోలు పోరు నిలబడ్డది, నచ్చినా అదరా?
ఆ సూపర్ గా నచ్చిందన్నయ్య. దానికి కూడా నేను నచ్చుంటానన్నయ్య. అదేమైనా సూపర్ గా చూసేస్తుంది.
లంగోటు కట్టుకోరా, నీకంత సీన్ లేదు.
ప్రేమే మార్గం.
ఈ నెత్కర్రా సలగాని.
ఒక చిన్న బ్రేక్ ఇద్దామా?
నో, ప్రేమకు బ్రేక్ లేదు.
కానీ మా ప్రోగ్రామ్ ఉంది, టేక్ ఎ బ్రేక్.
గిరిజ గిరిజ యాంకర్ మారిపోయిందేంటి?
అబే ఓ బద్దమా, లొకేషన్ కూడా మారిపోయింది.
ఎవరయ్యా మీరు?
మేమెవరో తర్వాత చెప్తాం గాని ఇవి చూడు.
వీళ్ళెవరు?
వాళ్ళిద్దరిని నువ్వు కలపాలే.
ఇట్లా నన్ను ఫోర్స్ చేస్తే నేను కలప.
కలపవా?
కల్పను.
కలపకుంటే ఏమైతుంది ఎరకనా?
ఏమవుతుంది? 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 What will happen?
అబే ఓ పొట్టోడా, మన గురించి జర చెప్పరా ఆయనకి.
ఎవరి పొట్టోడు రా.
నువ్వు కూడా పొట్టోడు అంటూ ఏమరా బాడుకావు. అమ్మా అన్న మంచోడు, నేను క్రికెట్ మస్తు ఆడుతుంటే ఒకసారి బ్యాట్గా బౌలింగ్ చేస్తే అన్న అదే బ్యాట్ తోటి నా కాలు ఇరగొట్టిండు. అన్న మంచోడు, అన్న నన్ను పారిన హాస్పిటల్లో జాయిన్ చేసిండు. అన్న మంచోడు, ఆడ నా కాలు తీసేసిర్రు కానీ అన్న మంచోడు, అన్న నాకు కొత్త కాలు పెట్టించిండు. అన్న మంచోడు, అన్న నాకు ఖర్చులకు పైసలు ఇస్తాడు. అన్న మంచోడు. ఇటు రారా బయట. అన్న నా చేతి కర్ర ఇచ్చిండు. అన్న మంచోడు, అన్న నా పెళ్ళానికి
చుబ్బే
కొత్త బట్టలు కొనిచ్చిండు. అమ్మా
అర్థమైంది సార్. వీళ్ళని కలపాలంటే ముందుగా మనకు ఒక బకరా కావాలి సార్.
ఆడిని నేనే. చాలా దారుణం అన్నా, బాత్రూమ్ నుంచి తెచ్చారన్నా.
బాత్రూమ్దేముందిరా, ఎప్పుడైనా పోవచ్చు.
ఎప్పుడైనా బాగుంటుంది కదా, ఏమన్నా ఫ్రెండ్ రూమా సార్?
చుబ్బే. ఏం
బాత్రూమ్ సార్, ఎప్పుడు వస్తే అప్పుడు వెళ్ళాలి.
సుబ్బుగాని గురించి కావాల్సిన ఇన్ఫర్మేషన్ నువ్వు వీనికి చెప్పాలే.
మీకు ఇన్ఫర్మేషన్ చెప్పే ముందు ఒక షాకింగ్ న్యూస్. సుబ్బుగాడు ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాడు. షాక్ అయ్యారా? ఈ షాక్ నుంచి తేరుకోవాలంటే దానికి ముందు ఒక బ్రేకింగ్ న్యూస్. ఆ అమ్మాయి సుబ్బుని కాదు, డబ్బుని ప్రేమిస్తుంది.
ఈ మాత్రం క్లూ చాలు సార్ వాళ్ళని విడగొట్టడానికి.
నీ ఓదారు పేదకు నన్ను తీసుకొచ్చావేంట్రా?
పక్కన మీరుంటే నాకు కొంచెం బలంగా ఉంటుంది సార్.
రియలీ?
సార్ పెద్దాయన.
ఈడైనా గుండెపోటు గుమ్మడి?
అవునండి.
గుమ్మడికాయలు అన్నాడు, వీడి గుండెపోటు ఏంట్రా?
ఏమల్లుడు ఎట్లున్నావు?
మస్తున్నాడు కూసోరి.
డిస్కషన్ షురూ చేద్దామా?
డిస్కషన్ వద్దండి, మీకు దండం పెడతాను.
డిస్కషన్
బాపుకి డిస్కషన్ అంటే చాలా ఇష్టం.
మాకు చాలా కష్టం అండి.
బాపు అయినా బావతోటి ఎందుకు డిస్కషన్, గీ బాలిగాంతోటి చేద్దాం డిస్కషన్.
సార్, సార్ నాతో డిస్కషన్ ఏంటి సార్? రే నన్ను ఇరికించడానికి తీసుకొచ్చావేంట్రా?
హార్ట్ అటాక్ అంటే వచ్చాం కానీ ఇలా మన మీద అటాక్ చేస్తారు నాకే తెలుసండి.
కర్మరా బాబు. సూపర్ డిస్కషన్ అంటే ఇదే.
అంత పెద్ద పెగ్గా ఒకేసారి అంత తాగేస్తారా? గుండెకి మంచిది కదేమో.
నా గుండెకేమల్లుడు, రాయి రాయి.
సార్ మీరు అలా కొట్టుకోకండి, నా గుండె కొట్టుకుంటుంది.
ముందు చేర్చుకోట్టుకోండి. కమాన్.
చీర్స్.
చీర్స్.
ఏమైనా నీతో మందు కొడతా అంటే స్వర్గంలో ఉన్నట్టుంది అల్లుడు.
ఇంకా 2 రోజులు అయితే అక్కడికి వెళ్తారు కదా సార్.
2 దినాలలా స్వర్గం లాంటి మన ఊరికి పోతా అన్నావుగా.
అదే
అదేంటి 4 రోజులు ఉంటారని చెప్పారు కదా డాక్టర్.
అంటే డాక్టర్ రంగనాథం ఉన్నాడుగా బాపు, ఓ నెలలో వచ్చి నేను కలుస్తా అన్నాడు.
పిచ్చోడు, వాడి అభిమానం కానీ వాడు వచ్చేంత వరకు ఆగుతానా?
అంటే పోతారని తెలిసి కూడా మీరు నవ్వుతున్నారంటే అక్కడ కొట్టేశారు సార్ మార్కులు. సార్ నాకు విషయం చెప్పండి, కరెక్ట్గా చెప్పండి సార్, మీరు ఎన్ని రోజుల్లో పోతారు సార్?
అబే ఓ బాలిగారు.
అల్లుడిని చూశాను కదా, ఆ ఆనందంలో 2 రోజుల్లో పోతాను.
2 days, 2 days, only 2 days confirm sir. ఈ లోపు మీకు విషయం చెప్పాలి సార్ నేను.
రేయ్ బాలిగా,
మీరు ఊరుకోండి, అసలు నన్ను మాట్లాడేవారండి. ఇంకో విషయం చెప్పాలి నేను
రేయ్ బాలి,
సార్.
బాలి.
మీ అమ్మాయిని మా సుబ్బిగాడు ప్రేమించడం లేదు సార్, ప్రేమించడం లేదు సార్, ప్రేమించడం లేదు సార్.
తెలుసు, మా అమ్మాయి అల్లుడిని ప్రేమించింది.
అబ్బా ఏమి జోకులేస్తారు సార్ మీరు, సూపర్ సార్. అయితే మీకు ఇప్పుడు విషయం చెప్పాలి సార్. ఇదేమో మీ అమ్మాయి, ఇదేమో మా సుబ్బిగాడు సార్.
రారా,
ఏంటి సార్? అబ్బా
బంగారం లాంటి నా అల్లుడిని భ్రాంతి సీసాతో పోలుస్తావురా?
హలో, కేర్ హాస్పిటల్ డాక్టర్.
వా పని చేయి, నువ్వు పని చేయి. అరే అరే
సార్ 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 ఉండండి సార్.
ఇటువంటి పరిస్థితుల్లో డాక్టర్కి ఫోన్ చేయాలండి.
అరే బాలిగా,
హలో ఉన్నాను
అది రెయిన్బో హాస్పిటల్ కదా, పిల్లల
అరే బాలి,
సార్.
ఆసుపత్రి.
హలో హలో
రెండు రోజులు. అరే కరెంటు పోయింది కదరా.
ఉన్నాను సార్.
ఇన్నాళ్ళు వీళ్ళు మనతోటి కబడ్డీ ఆడారు కదా, ఇప్పుడు వీళ్ళతోటి 20-20 ఆడతా.
ఈ చీకట్లో మీ క్రికెట్ అవసరమా?
క్రికెట్ అంటే క్రికెట్ కాదురా, ఆ దుర్గా ప్రసాద్ గారి డిప్ప పగలగొట్టేస్తా.
రిస్క్ ఏమో.
I want risk, I need risk, I love risk.
All the best.
Thank you. తప్పుకో తప్పుకోరా.
హలో హలో, చెప్పు.
ఎక్కడికి రా, అటు వెళ్తున్నావు? అక్కడికి రా.
అరే అది నేను చూసుకుంటా, నువ్వు బేఫికరుండు. అంత జాపినవేమ్రా?
గుడ్ మార్నింగ్ చెప్దామని.
రాత్రిపూట గుడ్ మార్నింగ్ చెప్పాడు కాన్వెంట్ ఎదురు.
గుడ్ మార్నింగ్ కాదు sir, good night, good evening చెప్దామని. సార్ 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 నాకు నిద్ర వస్తుంది సార్, నేను వెళ్ళి పడుకుంటా.
ఏయ్, నే జోల పడుతుందా?
జోలా ఎందుకు సార్ మీకు ఆ ట్రబుల్?
బాగా పడతా, రావోయ్.
వద్దులేదు సార్, నేను వెళ్ళి పడుకుంటాను.
ఏందల్లుడు చూస్తున్నావు?
నా ఫ్రెండ్ లోపల ఉన్నాడు
నువ్వు మాత్రం ఇక్కడున్నావు అల్లుడు.
సార్. మీకు దండం పెడతాను సార్, అక్కడ కొట్టుకోట ఆపండి సార్ ప్లీజ్.
అమ్మా సంజన,
అమ్మో
ఏం చేసిండన్నా?
అవురా బాలిగా,
అయ్యా
నన్ను కొడదామని వచ్చినావులే.
నిన్ను కొడదాం అనుకున్నాడా?
నిన్ను కొడదాం అనుకున్నాడా?
నా ఒట్టు.
నిజం చెప్పు,
నిజమైతే అనుకున్నాను సార్,
ఎట్లా కొడదామనుకున్నావు? ఒకసారి కొట్రా. ఏయ్ కొట్రా.
బాగుండదు సార్. ఎలా అనుకున్నానంటే ఇలా
నేనేమన్నా పాలు తాగే పసిపోరని అనుకున్నావురా? లేలే, నిజం చెప్పు, ఎట్లా కొడదాం అనుకున్నావు? మళ్ళీ ఇంత చాపినావు కదరా.
ఇంత దూరం చాపానా సార్? చాపే ఉంటాను సార్ దరిద్రుడిని.
అవురా, నన్ను కొట్టాలనే ఐడియా నీకే వచ్చిందా, ఎవడన్నా ఇచ్చిండా?
నా అంతా నాకు రాలేదు సార్. నాలో ఒక అపరిచితుడు ఉన్నాడు సార్, తాగినప్పుడు వాడు బయటికి వస్తాడు సార్.
అపరిచితుడా? ఇదేమన్నా చిన్న పోరాల సినిమా అనుకున్నావు బే?
నిజం సార్, ఒట్టు, నన్ను నమ్మండి సార్.
నిన్ను నమ్మకుంటే ఎవరు నమ్ముతారా? రే బాలిగాడు బాగా టైర్డ్ అయిపోయినట్టుండు, ఓ పెగ్గుబోయిరి.
Thanks sir.
ఇక నుంచి నా కూతురు బాధ్యతే కాదు, నా కుటుంబం బాధ్యత కూడా నీదే అల్లుడు. నా కొడుకులు మొరటోళ్ళే గాని చాలా మంచోళ్ళు. అది నీతో చెబుదామని పిలిపించిన. ఇక నేను తృప్తిగా పోతాలే.
నాన్నా,
సార్ సార్ లేవద్దు సార్, మీరు పడుకోండి.
నాన్నా,
నువ్వు వెళ్ళి ఇస్త్రీ పెట్టి తీసుకురా, తీసుకురా చెప్తాను.
ఎందుకు?
సార్ మీకేం కాదు సార్, నేనున్నాను, మీకేం కాదు.
అబ్బా
వాణ్ణి విలువరా ఒకసారి బయటికి.
ఎవండి ఎవండి, ఎవడాడు అపరిచితుడు?
వాడేరా అపరిచితుడు, వాణ్ణి విలువరా.
ఎవడా? ఎవడా వాడు?
పిలువురా సాని, పిలువురా. ఏడవా, నేను కొట్టేది నిన్ను కాదురా బాలి.
మరి ఎవరిని కొడుతున్నారు సార్?
అపరిచితుడిని కొడుతున్నా బే.
అపరిచితుని కొడితే నాకు తగులుతుంది.
అన్ని కొడుతున్నా, నీ పుట్టుకేంద్రా?
చంపేస్తున్నాడు బాబు, రండి బాబు.
ఏయ్!
చంపేస్తున్నాడు బాబు.
వాని విలువరా ఒకసారి, వాని విలువరా, పరిచితుడు గాని విలువరా. ఆవురా బాలిగా.
అలా చూస్తారంటే బాబు చంపేస్తుంటే.
ఏయ్! అదదదదదద, ఎంత చాపిను?
ఇలా చంపానా, ఇలా చంపానా, ఇలా
అంతెందుకు చాపినావు, అంతెందుకు చాపినావు, అంతెందుకు చాపినవురా? పిలువురా అన్ని, పిలు.
ఎవరిని?
పిలువురా ఆన్నే బే.
వాడు రాడయ్యో.
అపరిచితుడు.
ఊపిరాడట్లేదు. పెద్ద పోయాడు.
అరే రే, బాబుకి ఏమైంది? ఏం చేస్తున్నావు? ఆగు.
పెద్దానికి హార్ట్ అటాక్ వచ్చి పడిపోయాడండి. నేను అప్పటికి చెప్తున్నాను ఎమోషనల్ అవ్వద్దు అవ్వద్దని, అయినా ఆయన ఎమోషనల్ అయిపోయారు. నేను ఆయన బతికిచ్చే ప్రయత్నం చేస్తున్నాను.
బాపుకి ఏం కాలే బావా.
చూసారా, సమయానికి నేను ఇక్కడ ఉన్నాను కాబట్టి మీ నాన్నగారు బతికారు, లేకపోతే మీ నాన్న.
అరే ఇదేం తెచ్చినావమ్మా?
అందుకే ఎక్కువ సినిమాలు చూడాలంటారు. జనరల్ గా ఇలాంటి సిచ్యువేషన్ లో హాస్పిటల్ ఏ డాక్టర్ అయినా ఇస్త్రీ పెట్టి ఇలా పెడితే అలా లేస్తారు, ఇలా పెడితే అలా
ఇస్త్రీ చేస్తావా ఏమి? బాపుకి ఏం కాలేదమ్మా, నువ్వు పోతల్లి. దేవుని లేక మంచిగా కాపాడినావు.
సిగ్గుగా లేదా మీకు? సిచ్యువేషన్ అంత సీరియస్ గా ఉంటే సరదా కూర్చొని మందు అవుతారా?
ఏం జరిగింది?
ఛీ, మీకంటే మీ అన్నయ్య బెటర్. పేరు గుండె అయినా గుండె పొడితో బాధపడుతున్న మీ నాన్నని చూసి ఆ గుండె ఎక్కడ ఆగిపోతుందన్న నిజం తన గుండెలో పెట్టుకుని ఈ గుండె ఆ గుండె గురించి ఆలోచిస్తూ ఆ గుండె గురించి చెప్పకుండా గుండె రాజేసుకుని మీకు చెప్తే మీ గుండె ఎక్కడ ఆగిపోతాయని గుండె విషయం చెప్పకుండా ఆ గుండెలో పెట్టుకుని గోవిందా, గుండె గుండె గుండె
గుండెలో ఆపే. ఇంతకే మ్యాటర్ అంటే చెప్పు.
మీ బాబుకి గుండెపోటు.
రాజువయ్యా మహారాజువయ్యా, రాజువయ్యా మహారాజువయ్యా.
అన్నా నువ్వు దేవుడు అన్నా, నువ్వు నిజంగా దేవుడు అన్నా.
ఏమైందిరా?
మన నాయనకి గుండె నొప్పి అన్న సంగతి నీ గుండెల్లోనే దాచుకుని నీ గుండె కోతతో మాకు చెబితే మా గుండె ఎక్కడ కోసుకుంటుందో అని చెప్పి మొత్తం నీ గుండెల్లోనే పెట్టుకుని
బంజేరా నా గుండెలది. బాపుకి గుండె నొప్పి అని వానికి అబద్ధం చెప్పి పిలిపించిన వాడు అది నిజం అనుకుని ఇంట్లో వాళ్ళందరికి గుండె నొప్పి తెప్పిస్తుండు. అచ్చా, గీ బాలరాజు గాడు ఏడిపోయిండు? రే బాలిగా,
అయ్యా
గాన్ని విలువరా బయట.
ఎవరిని?
అపరిచితుండ్రా.
అపరిచితుడు ఎందుకులే అన్నా, 20-20 మ్యాచ్ ఆడదామని వస్తే టెస్ట్ మ్యాచ్ ఆడావన్నా. ఇన్నింగ్స్ డిక్లేర్ చేయన్నా.
అరే ఒక ఇన్నింగ్ ఎవడన్నా డిక్లేర్ చేస్తాడు?
ఇంకా ఎన్ని ఇన్నింగ్స్ కావాలన్నా?
ఇంకొక ఇన్నింగ్ ఆడదాం.
రెండంటా మూడంటా వద్దులే అన్నా, నీకు దండం పెడతాను, వద్దులే అన్నా, చచ్చిపోతానన్నా.
జర్ర ముంగట్రారా. ఎంత చాపినవురా?
ఊరికి అని ఉంటా అంతే అంతేనన్నా.
ఇంత చాపినావు కదరా.
అరే సుబ్బు, ఆ గుమ్మడికి గుండెపోటు లేదన్న విషయం నీకు చెప్పాలరా. ఆ విషయం వింటే నువ్వు తట్టుకోలేవురా, అయినా నీకు చెప్పాలి.
ఏంటి సార్?
కూర్చో.
ఇంత అర్జెంట్గా రమ్మన్నారు?
నీకు సీరియస్ మ్యాటర్ చెప్పాలరా.
ఏంటి సార్ అది?
ముందు ఇది తాగు చెప్తాను.
వద్దు సార్, మనం ఈ పార్టీలో మంది తాగినందుకు మ్యాటర్ మ్యారేజ్ వరకు వచ్చింది, మళ్ళీ మంది ఎందుకు సార్?
నేను చెప్పింది విని తట్టుకోవాలంటే నువ్వు మందు తాగాల్సిందే, తాగు. అరే సుబ్బు, నీకు విషయం చెప్పాలరా.
చెప్పండి సార్.
ఇంకో పెగ్గే చెప్తాను.
ఇంకో పెగ్గా?
అరే ఇప్పుడు నీకేం చెప్పాలనుకుంటున్నానంటే, నువ్వు జాగ్రత్తగా నేను చెప్పింది వింటే బాగుండు.
Sir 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 bill.
బిల్లా 1,20,000 బిల్లా?
అవును సార్.
సార్ సార్ 1,20,000 sir bill.
కట్టి పంపించేరా.
1,20,000.
1,20,000? అమ్మా, 1,20,000 బిల్లా? ఇదేమన్నా ఎలక్ట్రిసిటీ బిల్లు అనుకున్నావంటారా? నీ ఇష్టం వచ్చినట్టు పంపించడానికి? ఎంత తాగావో అంతే బిల్లు వేయాలి.
తాగిన దానికే వచ్చింది సార్ బిల్లు.
మేము ఇదంతా ఎప్పుడు తాగావురా? అవా, మేము అసలు బీర్ తాగామంటరా? అరే ఎక్స్ట్రా బాటిల్స్ పెట్టి ఎక్స్ట్రా చెప్తున్నాను.
ఎక్స్ట్రా తాగి ఎక్స్ట్రా మాట్లాడేది మీరు. మర్యాదగా బిల్లు కట్టండి, లేకపోతే
మా బాలరాజు గారు సెట్ పట్టుకున్నారు నిన్ను.
కోటు
నన్నే కొడతారా? మీ సంగతి చూస్తారా?
ఎవరితో చెప్పుకుంటా చెప్పుకోరా.
ఎన్ని ఎప్పుడు తాగారు సార్? నిజం చెప్పండి, ఇవన్నీ మీరే తాగారు?
తాగేసి బిల్లు కట్టనన్నావంటే ఏంట్రా?
అదే బిల్లు అయితే కడతామండి, బార్లు కట్టించాలంటే డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయండి?
మీతో బిల్లు ఎలా కట్టించాలో మాకు బాగా తెలుసురా. రాయ్, లోపలికి తీసుకురండి.
సార్
వస్తాం కదా.
ఈ క్రెడిట్ కార్డ్ స్వైప్ చేసి తీసుకురా.
అక్కర్లేదు సార్. సార్ మా ఫోన్ సరిపించండి సార్.
ఏ పోలీసులను పిలుస్తావా?
లేదు సార్.
రౌడీలను పిలుస్తావా?
లేదు సార్.
ఎమ్మెల్యేని పిలుస్తావా?
లేదు సార్. డబ్బు కట్టేవాడిని పిలుస్తాను సార్.
ఆ మొక్కేదో ముందే ఆడవచ్చుగా.
తప్పే సార్.
తీసుకో.
హలో,
ఎవడ్రా ఇక్కడ మా బావను కొట్టింది?
వీళ్ళని ఎందుకు పిలిచారు సార్?
వాళ్ళేరే వీళ్ళకి మొగుళ్ళు.
మీరెవరు? మీ బావెవడ్రా?
ఎక్కడ్రా మా బావ?
ఇక్కడ
గుండెడా కరెక్ట్గా ఉన్నారా నీకు?
అబ్బా సూపర్ గా ఉన్నారా కళ్ళు. బాటిల్స్ తెచ్చుకోవటం బెటర్.
మౌనమేలనోయి ఈ మరపురాని రేయి.
నేను ఇలా చూస్తూ ఉండిపోవాలనుంది తెలుసా?
ఈ వయసులో పెండ్లి చేసుకుంటే జరిగేటి పని అదే.
ఏయ్ ఎవడ్రా అదే? దమ్ముంటే వెలుగులోకి వచ్చి మాట్లాడరా.
మీరేంటి సార్ ఇలా వచ్చారు?
ఇదేమన్నా నీ అయ్య జాగిరా నీకు చెప్పిరానికి?
లేడీస్ ముందు అలాంటి మాటలు ఎందుకులే సార్, ఎందుకు వచ్చారని అడుగుతున్నా.
నీ సెలబ్రేషన్స్ గురించి చెబుదామని వచ్చినాం.
ఏం సెలబ్రేషన్ సార్?
నీ బర్త్డే సెలబ్రేషన్స్ రేపే.
రేపు కాదు సార్ నా బర్త్డే, ఇంకా 2 months time ఉంది సార్.
అప్పటిదాకా బతికుండాలంటే రేపు నీ బర్త్డే సెలబ్రేషన్ జరగాలి.
ఎవడైనా బతుకుంటే బర్త్డే చేసుకుంటాడు కానీ నేనేంటి సార్ బతకడం కోసం బర్త్డే చేసుకోవాల్సి వస్తుంది.
అరే పాగాలు, బతుకుడు ముఖ్యం కదా. హ్యాపీ బర్త్డే బుడంకాయలు బాలరాజ్.
Thank you sir.
వీళ్ళెందుకు పిలిచారు సార్?
గొడవలు జరిగితే మీడియా వాళ్ళని పిలవాలేంట్రా, వీళ్ళు అంతే.
25వ జన్మదిన శుభాకాంక్షలు.
Thanks అన్నా, thanks అన్నా. 25 అంటే మరీ ఎక్కువగా ఉందన్నా.
21 చేసేద్దాం.
ఎక్కువ అంటే అలా ఫిక్స్ అయ్యారా?
అచ్చా, పార్టీ అయితే బాగానే జమాయించేసినావు. గానా భజన కూడా.
అంటే అంతా మీ దయన్నా.
ఏం బావా, పార్టీ మస్తు ఎంజాయ్ చేస్తున్నట్టున్నావు.
సార్ కేకు
కట్ చేయి.
కత్తి కావాలనా?
అక్కర్లా ఉందండి.
The great Pokiri lift plan. Balaraj ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం సుబ్బు షాపింగ్ మాల్కి వస్తాడు. మీ చెల్లి ఫ్రెండ్ని ఉపయోగించి మీ చెల్లిని కూడా అక్కడికి వచ్చేలా చేయండి. ఇప్పుడు మీ చెల్లి సెకండ్ ఫ్లోర్లో లిఫ్ట్ ఎక్కాలి. బాలరాజు ఫోన్ చేసి థర్డ్ ఫ్లోర్ ఉన్న సుబ్బుని ఫిఫ్త్ ఫ్లోర్కి రమ్మంటాడు. ఆ లిఫ్ట్ థర్డ్ ఫ్లోర్లో ఆగేసరికి అందులో లైట్ ఆఫ్ చేయాలి. సుబ్బు లిఫ్ట్లోకి ఎక్కి డోర్ క్లోజ్ అవగానే అందులో లైట్ ఆన్ అవ్వాలి. లోపలిద్దరూ ఒకరినొకరు చూసుకుని షాక్ అవుతారు. మాట్లాడాలా వద్దా అని ఆలోచించుకుంటారు.
హాయ్.
ఇక్కడే ఉంది టర్నింగ్ పాయింట్. ఇప్పుడు లిఫ్ట్ సడన్ గా ఆగిపోవాలి. డోర్ ఓపెన్ అవ్వడానికి మినిమం గంట పట్టాలి. ఏమైందో తెలియక వాళ్ళు మాటల్లో పడతారు. వాళ్ళు మాటల్లో పడ్డారో లేదో ఒకేసారి లిఫ్ట్ వైర్ దిగి గ్రౌండ్ ఫ్లోర్ లో పడాలి. లిఫ్ట్ గ్రౌండ్ ఫ్లోర్ లో పడేసరికి ఒకరి మీద ఒకరు పడి ఉంటారు. మనం ఇచ్చిన గంట గ్యాప్ లో వాళ్ళ మధ్య కెమిస్ట్రీ వర్కౌట్ అవుతుంది. వాళ్ళు లిఫ్ట్ దిగి డైరెక్ట్ గా ఆర్య సమాజానికి వెళ్ళినా ఆశ్చర్యపోనవసరం లేదు.
అన్నా,
చెల్లెమ్మాడున్నది, మళ్ళా లోపటున్నది ఎవరు?
వాసన బాగుంది. ఏ సెంట్ ఆడతారేటి? ఎవరినైనా ప్రేమించారా?
నా పర్సనల్ విషయాలు మీకు ఎందుకండి?
మిమ్మల్ని చూస్తే ఎవరిని ప్రేమించినట్లేరు. ఎలాంటి అమ్మాయి కోసం ఎదురు చూస్తున్నారేటి?
సన్నగా తెల్లగా అందంగా ఉండాలి, బాగా చదువుకుని కూడా ఉండాలి.
ఛీ, దీని అమ్మ జీవితం ఒక్క క్వాలిటీ కూడా మనలో లేదు. ఏం తింటారేటి?
నేనేం తిన్నండి.
అందుకేనా అంత స్లిమ్గా సన్నగా ఉన్నారు?
ఏమండి ముట్టుకోకండి.
అయ్యో, అలా కాదు, నేను చెప్పేది వినండి, నా మాట వినండి.
ఏమండి ఏమండి నన్నేం చేయకండి, నేను ఇంకా ఫ్రెష్ అయ్యానండి.
అయ్యో, చెప్పేది వినండి, ఒక్కసారి ఒక్కసారి నా మాట వినండి.
ఏమండి ప్లీజ్ నన్ను ఏం చేయకండి.
అది కాదు, నా మాట వినండి.
అమ్మో అమ్మో, ఒక్కరే డక్కలా ఉంది.
అరే గిదెళ్ళింది గా లవ్ గురుగాడికి ఇప్పటిదాకా చెప్పిందంతా దీంతో జరిగిందా ఏమి? అరే లవ్ గురుగా, ఏం లత్కోర్ ప్లాన్ చెప్పినవురా?
సారీ సార్, అక్కడ ఎస్కలేటర్లు కూడా ఉన్నాయన్న సంగతి నిజంగా నాకు తెలియదు సార్, ప్రామిస్ సార్.
నేను హనీమూన్ వెళ్ళే టైం చూసి ఆ దుర్గాగాడు మా సుబ్బుగాడిని బ్లాక్మెయిల్ చేసి పెళ్లి చేయాలని చూస్తున్నాడు. ఈ పెళ్లి జరగటానికి వీల్లేదు.
జరగడానికి వీల్లేదు, జరగనివ్వం.
ఏం చేసినా సరే ఈ పెళ్లి ఆపి తీరాలి.
ఎస్, ఆపి తీరాలి.
నేను చెప్పిందే చెప్తారేంట్రా?
Your a team leader.
Yes, అరే ఎక్కడికి రా?
this is team work. అంతే. పెళ్లి కూతుర్ని కిడ్నాప్ చేస్తా.
పెళ్లి కూతుర్ని కిడ్నాప్ చేస్తావా? అరే పెళ్లి కూతుర్ని కిడ్నాప్ చేస్తే నష్టపోయేది మన సుబ్బుగాడురా, పెళ్లి కూతుర్ని కాదురా.
అరే
వీటన్నిటికీ మూల కారణం ఆ దుర్గాగాడు. వాడిని ఎక్కడున్నా సరే పట్టుకొని సంచిలో మూట కట్టుకొని తీసుకొచ్చేయండి.
ఒక ఫ్రెండ్ కోసం మీరు ఇంత చేస్తున్నారంటే మీరు
నువ్వు అసలు మనిషి కాదు, మహానుభావుడివి.
ఓహో,
This is a team work. Your a team leader. Boys,
okay.
left right left right left right left right.
నిజాయితీగా చెప్పాలంటే పాకిస్తాన్ సైనికులు నా చేతిలో చచ్చిపోవాలని సరదా పడేవారండి. నేను అంతే సరదాగా చంపేసేవాడిని.
మా సుబ్బుగాడికి అండలేదు కండలేదని నేను లేకుండా వాడికి ఇష్టం లేని పెళ్లి చేయాలని చూస్తావరా? పెళ్లి చేయాలని చూస్తావరా? మా అమ్మ నా బారసాల రోజున ముద్దుగా బాలరాజు అని పేరు పెడితే నీ ప్రాస కోసం బుడంకాయ బాలరాజు అంటావురా? బుడంకాయ బాలరాజు అంటావురా? రే నిన్ను మామూలుగా కాదురా, రే నిన్ను చేయి రావట్లేదేంట్రా?
అది వేరే టీం కావాలంటే చూడండి.
ఏమ్రా ఇంత చాపినావు? గుడ్ మార్నింగ్ చెబుదామనా? ఓ పని చేద్దాంరా, గీ చెయ్యి ఉండబట్టే కదా ఊకే చాపుతా ఉన్నావు, దాన్ని తీసేద్దాం.
సార్ సార్ గురుగారు చేయి తీస్తే ఎట్లా? దుర్గనేసేద్దాం ప్లాన్ వేసినాం కదా. భయపడుతున్నారేంటి సార్? మన ప్లాన్ ఏంటి? దుర్గగాన్ని వేసేయాలి, దుర్గగాన్ని వేసేయాలని మన ప్లాన్. మీరు ఉన్నారని భయపడుతున్నారు. భయపడతారా? దుర్గాని వేసేయాలి అంతే.
దుర్గనే వేసేస్తారా మీరు?
వేసేస్తాం అంతే.
దుర్గాని కొడతామని కన్ను కొడతామేంటి? మనం ఏమనుకున్నాం? దుర్గాని వేసేద్దాం అనుకున్నాం కదా.
దుర్గా గారు ఎవరనుకున్నావురా? దుర్గా గారు ఎవరనుకున్నారా? సాక్షాత్ ఈయనేరా దుర్గా గారు.
అమ్మని అమ్మ జరైతే చచ్చేది గొర్రె. దుర్గా అంటే మీరా సార్? అచ్చం జెంటిల్ మెన్ లా ఉన్నారు సార్. ఈ మెంటల్ మ్యాన్ మిమ్మల్ని వేసేయమన్నాడు సార్. ఛీ, నువ్వు అసలు మనిషివేనా? మీరు మహానుభావులు సార్, సమస్య లేదు. Your a brilliant. మా టీం లీడర్ నువ్వే. This is team work. Your proceed అంతే. కుమ్మేని జాలి దయ చూపించద్దు, కుమ్మేని అంతే. Left right.
Please అన్న.
ఇంకా.